దేవుని సువార్త బోధించేవాడు అన్ని సమయాల్లో, అన్ని వేళల, అన్ని సమయాల్లో బోధిస్తూ ఉంటాడు. ఇక్కడ దేవుడు మరణించి తిరిగి లేచిన తర్వాత అనేక మందికి దర్శనమిచ్చాడు. ఎమ్మావుసు గ్రామానికి వెళ్తున్న ఇద్దరితో దేవుడు మాట్లాడాడు, వాళ్ళకు దర్శనమిచ్చాడు. తర్వాత శిష్యులందరూ కూడా ఒక గదిలో ఉండి భయపడుతూ ఉన్నారు. అంటే భయము వాళ్ళని ఆవరించింది. ఎందుకు ఆవరించిందంటే, యేసు ప్రభును తీసుకుని వెళ్ళి చంపేశారు. అలాగే ఆయనతో పాటు మేము కూడా తిరిగాము కదా, మా మీద కూడా పగపట్టి మమ్మల్ని కూడా చంపేస్తారేమోనని ఒక భయం ఏర్పడింది. అలాగే ఇప్పుడు వరకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, వేదన వచ్చినా యేసు ప్రభు మా పక్కనే ఉన్నాడు. తుఫాన్లో చిక్కుకుపోయినప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని రక్షించాడు. పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు భయంకరమైన వాతావరణం కమ్ముకున్నప్పుడు ఆయన వచ్చి మమ్మల్ని రక్షించాడు. ఇంకా అనేకమైన శోధనలకి గురైనప్పుడు యేసు ప్రభు వచ్చి మమ్మల్ని రక్షించాడు. ఇప్పుడు రక్షించే వాళ్ళు పక్కన లేడు, నడిపించే నాయకుడు పక్కన లేడు. రెండవది ఏంటంటే, యేసు ప్రభుని చంపిన వాళ్ళు వీళ్ళ మీద కూడా పగబట్టి వీళ్ళని కూడా చంపేస్తారనే ఒక ఆవేదన, భయం వాళ్ళు ఏర్పడి ఎక్కడికక్కడే ఒక గుంపుగా కూడి వాళ్ళు భయపడుతూ ఉండారు. యేసు ప్రభు వారి మధ్యలోకి వెళ్ళి ముందుగా చెప్పిన మాట ఏంటంటే, మీరు భయపడకండి అని చెప్పాడు. ఎందుకంటే శాంతి సమాధానాలు వాళ్ళు కోల్పోయారు. భయంతో ఉన్న వారికి దేవుడు ఒక మంచి మాట చెప్పాడు. ఏంటంటే, మీరు భయపడొద్దు, ఆందోళన చెందొద్దు అని చెప్పి యేసు ప్రభు కొన్ని మాటలు వాళ్ళతో చెప్తున్నారు. మీరు వెళ్ళి దేవుని సువార్తను బోధించండి, పవిత్రాత్మను పొందుకోండి, నా నామమున మీరు దెయ్యాలు ఎల్లగొట్టండి, నా నామమున స్వస్థపరచండి, పితాపుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం బాప్తిసాలు ఇవ్వండి అని శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏంటంటే, ఈరోజు యేసయ్య మనతో మాట్లాడేది ఏంటంటే, ఈరోజు మనం ప్రత్యేకమైన దివ్య కారుణ్యమూర్తి యొక్క పండుగను కూడా మనం జరుపుకుంటూ ఉన్నాం. మర్సీ, దయ, కృప అని ఈ పండుగను కూడా జరుపుకు. ఎందుకంటే దేవుడు ప్రేమమయుడు, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. ఎవరైతే ప్రభు సన్నిధికి వచ్చి దేవా నాకు సహాయం చేయంటే చేయగలిగిన దేవుడు. మనం ఎంత పాపం చేసినా ఆయన సన్నిధికి వచ్చయ్యా నేను పాపిని నన్ను క్షమించంటే క్షమించగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. ఎందుకంటే మనం చేసిన పాపాలను ఆయన దృష్టిలో పెట్టుకుంటే మనం ఇప్పటికీ భూమి మీద మనం జీవించే వాళ్ళం కాదు. ఎందుకంటే ప్రతిసారి కూడా ఆయన క్షమించగలిగిన మనసు కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, జీవం కలిగిన దేవుడు. అందుకనే ఈరోజు మనం దివ్యకారుణ్యమూర్తి యొక్క పండుగను జరుపుకుంటున్నాం. ఆయన కృప గొప్పది, ఆయన దయ గొప్పది. ఎందుకంటే మనం చాలా చోట్ల చూస్తూ ఉన్న బైబిల్లో అనేక చోట్ల ఎంతో పాపం చేసిన వారిని, లేదా పాపంలో పట్టబడిన స్త్రీలు కానీ, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోయిన అనేక మంది పాపాత్ములు కానీ మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వారిపైన దేవుడు ఏం చేశాడు? దయను చూపించాడు. ఇంకా ఈ లోకంలో మనకి ప్రేమ తల్లిదండ్రులైనా సరే ఎవరైనా సరే మనం తప్పు చేసినప్పుడు వెంటనే వాళ్ళు చేసే పని ఏంటంటే రియాక్షన్ అనమాట. నువ్వు తప్పు చేసావు, నిన్ను శిక్షించాలి, లేకపోతే కొట్టాలి, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో, లేకపోతే అది చేయి ఇది చేయని తల్లిదండ్రులతో సహా మన మీద కోపపడుతూ ఉంటారు, ఇసురుకుంటూ ఉంటారు. లేకపోతే ఆ కోపం తగ్గే వరకు మనల్ని వాళ్ళ కంటి ముందుకి, అంటే వాళ్ళ ముందుకు రానికుండా మనల్ని అసహించుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం అలాంటి వాడు కాదు. ప్రేమించే దేవుడు, దయను చూపించే దేవుడు, జీవం కలిగిన దేవుడు. అందుకనే వీళ్ళందరూ కూడా మేడగదిలో ఉండి భయపడుతున్నప్పుడు ప్రభు వచ్చి ముందుగా చెప్పిన మాట ఏంటంటే మీకు శాంతి కలుగునుగాక. అంటే మీరు భయంతో ఉన్నారు, టెన్షన్తో ఉన్నారు, కంగారు పడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. కాబట్టి మీకు కావాల్సింది ఏంటి? ఇప్పుడు శాంతి కావాలి. మీ హృదయాలు నెమ్మలించాలి, మీరు నెమ్మదిగా ఉండాలి, భయపడకూడదు, కంగారు పడకూడదు, ఆందోళన చెందకూడదని దేవుడు మీకు శాంతి కలుగునుగాక అంటూ ఉన్నాడు. అలాగే మన జీవితాల్లో మనం ఏ పరిస్థితిలో ఉన్నామో దేవుడికి తెలుసు. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో దేవుడికి తెలుసు. మనం ఏ స్థితిలో మనం జీవిస్తున్నామో దేవుడికి తెలుసు. కాబట్టి ఆ స్థితిలో ఉన్న మనం ఆ స్థితిలో ఉండి దేవునికి మొరపెడితే దేవుడు మనకి తప్పకుండా సహాయం అంటే హృదయ రహస్యాలు ఎరిగిన వాడు జీవం కలిగిన దేవుడు. మనకి ఏది కావాలో అది సమకూర్చేవాడు జీవం కలిగిన దేవుడు. అందుకనే మరి శిష్యులతో, అంటే శిష్యులందరూ కూడా భయపడుతున్నప్పుడు, ఆందోళన చెందుతున్నప్పుడు దేవుడు తెలుసు వాళ్ళు ఎందుకు భయపడుతున్నాడు. అందుకని వాళ్ళతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే శాంతి కలుగునుగాక. అలాగే మనము ఏ విషయంలో కంగారు పడుతున్నామో, ఏ విషయంలో ఆందోళన చెందుతున్నామో, ఏ విషయంలో భయపడుతున్నామో దేవుడికి తెలుసు. కాబట్టి వాటిని మన నుండి తొలగించమని యేసయ్యను ప్రత్యేక ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.